విశాఖలో నెల రోజుల పాటు కనకమహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. విశాఖపట్నం వన్ టౌన్లో కొలువైన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారిని మార్గశిర మాసంలో దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని పురోహితులు ఎంబీఎస్ శాస్త్రి చెబుతున్నారు. Margashiramasam నెల రోజుల పాటు అమ్మవారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ప్రత్యేకమైన ఏర్పాట్లు పూర్తయ్యాయని పురోహితులు చెబుతున్నారు. అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయని చెబుతున్నారు. ఈ మార్గశిర మాసంలో అమ్మవారిని దర్శించుకొని ప్రతి ఒక్కరూ తమ మొక్కులు చెల్లించుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు.
కనకమహాలక్ష్మి అమ్మవారు విశాఖపట్నంలో స్వయంభూమాతగా వెలిసినటువంటి అమ్మవారు బావిలో ఉద్భవించి భక్తుల చేత అత్యంత భక్తి శ్రద్ధలతో నీరాజనాలు అందుకుని సమస్తమైనటువంటి భక్తజనావళికి వారి వారికి కావలసినటువంటి మనోభీష్టములని అనుగ్రహించేటువంటి సత్యంగల తల్లిగా భక్తుల పాలిట కొంగు బంగారిగా వెలసిల్లుతున్నటువంటి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయంలో విశ్వావసునామ సంవత్సర Margashiramasam రేపు ఇరవై ఒకటో తారీఖు నవంబర్ ఇరవై ఒకటో తేదీని ప్రారంభమవుతోంది. శుక్రవారం నాడు ప్రారంభమవుతోంది. డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు వరకు నెల్లాళ్ల పాటుగా జరిగేటువంటి అమ్మవారి యొక్క వార్షిక మహోత్సవములు వచ్చినటువంటి సమస్తమైనటువంటి భక్త మహాశయులకి మొట్టమొదటిగా వారు కోరుకునేటువంటిది చక్కనైనటువంటి దర్శనం, ఆ తరువాత తీర్థప్రసాదములు. దూరం నుంచి వచ్చేటువంటి వాళ్ళు అన్నప్రసాదానికి ఎక్కడికో మళ్ళీ వెళ్ళడం కంటే అమ్మవారి యొక్క ప్రసాదం తీసుకోవాలి అనేటువంటి, శీఘ్రంగా మనం ఎలా దర్శనం చేయించాలి అనేటువంటి విషయంలో, అలాగే అందరికీ తీర్థప్రసాదములు వినియోగపరచాలి అనేటువంటి దిశగా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు భక్తుల యొక్క మనోగుణములకు అనుగుణముగా చక్కనైనటువంటి దర్శనము, తీర్థప్రసాదములు, ప్రసాదములు ఏర్పాటు చేయడానికి తగినటువంటి రూప కల్పనతోటి ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం విశేషంగా చేయడం ఏర్పాట్లు చేయడం జరుగుతోంది. మీరు వచ్చినటువంటి దర్శన పూర్తి ప్రయోజనాన్ని మీరు సంతృప్తికరంగా చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణలు పొందవలసినదిగా తెలియజేస్తున్నాం.